వినరా సోదరా, ఇది లోకం తీరురా, గుడ్డిగా నమ్మినావో నాకిపోతావురా. వినరా సోదరా, ఇది లోకం తీరురా, గుడ్డిగా నమ్మినావో నాకిపోతావురా. కులము ముసుగులో చితకతి కుక్కలు, మతము ముసుగులోన గుంట నక్కలు. కులము ముసుగులో చితకతి కుక్కలు, మతము ముసుగులోన గుంట నక్కలు, ఒక్కచోట చేరి మురుగుతున్నారురా, ఒక్కచోట చేరి మురుగుతున్నారురా. వినరా సోదరా, ఇది లోకం తీరురా, గుడ్డిగా నమ్మినావో నాకిపోతావురా. వినరా సోదరా, ఇది లోకం తీరురా, గుడ్డిగా నమ్మినావో నాకిపోతావురా. నీ మతం గొప్పదని నా మతం చిన్నదని, నీ మతం గొప్పదని నా మతం చిన్నదని, రోజంతా తిట్టకుంటే పూట గడవదే. నీ మతం గొప్పదని నా మతం చిన్నదని, రోజంతా తిట్టుకుంటే పూట గడవదే. వినరా సోదరా, ఇది లోకం తీరురా, గుడిగా నమ్మినావో నాకిపోతావురా. ఓరి పాస్టరా, ప్రభువుని బిడ్డరా, తాగి బండి నడిపి పోయినావురా. ఓరి పాస్టరా, ప్రభువుని బిడ్డరా, తాగి బండి నడిపి పోయినావురా. నీ చావుని కొందరు చితకతి కుక్కలు, గుంట నక్కలు, మత విద్వేషాలు రేపుతున్నారురా. నీ చావుని కొందరు చితకతి కుక్కలు, గుంట నక్కలు, మత విద్వేషాలు రేపుతున్నారురా. ఓ హిందూ సోదరా, ఓ ముస్లిం సోదరా, కలిసి చంపినట్టు పుకార్లు రేపుతున్నారురా. ఓ హిందూ సోదరా, ఓ ముస్లిం సోదరా, కలిసి చంపినట్టు పుకార్లు రేపుతున్నారురా. వినరా సోదరా, ఇది లోకం తీరురా, గుడ్డిగా నమ్మినావో నాకిపోతావురా. వినరా సోదరా, ఇది లోకం తీరురా, గుడ్డిగా నమ్మినావో నాకిపోతావురా.
ఫుటేజులెన్నున్నా ప్రూఫులెన్నున్నా, ఫుటేజులెన్నున్నా ప్రూఫులెన్నున్నా మీ కంటికి కనపడవు, మీ చెవికి వినపడవు, మీ కంటికి కనపడవు, మీ చెవికి వినపడవు. నీ మూర్ఖత్వానికి, మీ మూర్ఖత్వానికి నా జోహార్లు, మీ మూర్ఖత్వానికి నా జోహార్లు. వినరా సోదరా ఇది లోకం తీరురా, గుడిగా నమ్మినావో నాకిపోతావురా. పూజారికి గొడవైతే ప్రభుత్వమే కదిలొచ్చే, మా పాస్టర్కి చావొస్తే స్పందించడమే కరువాయే. పూజారికి గొడవైతే ప్రభుత్వమే కదిలొచ్చే, మా పాస్టర్కి చావొస్తే స్పందించడమే కరువాయే. ఇదెక్కడి సమానత్వం, ఇదెక్కడి మానవత్వం? వినరా సోదరా ఇది లోకం తీరురా, గుడిగా నమ్మినావో నాకిపోతావురా. అన్ని మతాలు ఒక్కటే. ఏ మతం ఎవరికి ఎక్కువ కాదు, ఎవరికి తక్కువ కాదు. మతం పేరుతో విద్వేషాలు రేపొద్దు. మానవత్వంతో బతుకుదాం, మంచితనంతో మసులుకుందాం. ఇట్లు ఎస్డికే.